హలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పండుగ వాతావరణం నెలకొన్నట్టుగా ఉంది. స్వయంగా చంద్రబాబు నాయుడు గారే ఇంటింటికి వెళ్ళి ఆయన ఇచ్చిన వాగ్దానం బియ్యం మరి పెన్షను అందజేస్తున్నారు. ఇదే విధంగా మరి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకులు నెరవేరిస్తే కూడా బాగుంటుందనేది తెలంగాణ ప్రజల యొక్క అభిప్రాయం. మరి తెలంగాణ ప్రజలు కూడా ఆశతోటి ఎదురు చూస్తారు కదా, 100 రోజుల్లో అన్ని పనులు నెరవేరుస్తానని రకరకాల హామీలు ఇచ్చి ఉన్నారు. ఆ హామీలు కొంతమందికే వర్తిస్తున్నాయి, కొంతమందికి రావట్లేదు. గ్యాస్ కానీ కరెంటు బిల్లులు కానీ ఇటువంటివి. పెన్షన్ కూడా 4000 అన్నారు, 2000 వస్తుంది. ఈ నెల నుంచి ఆంధ్రాలో ఇచ్చినట్టుగా ఇక్కడ కూడా ఇస్తే బాగుంటుందనేది ప్రజల యొక్క అభిప్రాయం. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నెగ్గాలంటే ఇచ్చిన వాగ్దానాలు ఇప్పటికే లేట్ చేశారు, తొందరలో నెరవేరిస్తే బాగుంటుంది. నిరాశ పడుతున్నారు ప్రజలు, తెలంగాణ ప్రజలు. ఆ నిరాశకు లోను కాకుండా అన్నీ నెరవేర్చాలని కోరుకుంటున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.